ఫ్రెండ్స్ అందరికి గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు దర్శి ఏం కర్రీతో వచ్చింది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి క్యారెట్ ఫ్రై ఫ్రెండ్స్, కొబ్బరితో అండ్ వెల్లుల్లి కారంతో చేసుకుందాం ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. ఆయిల్ తగినంత, క్యారెట్, జీలకర్ర, ధనియాలు, కారం, కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపు దినుసులు, సాల్ట్, పసుపు, కరివేపాకు. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి. వెలిగించుకుందాం. బాండి పెట్టాను ఫ్రెండ్స్, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. క్యారెట్లు వేద్దాం. సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ సిమ్లో వదిలేయండి ఫ్రెండ్స్. ఒకసారి మూత తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండుమిర్చి, పోపు దినుసులు, లైట్గా కరివేపాకు ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఒకసారి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. 5 మినిట్స్ అలా వదిలేయండి ఫ్రెండ్స్. అది మగ్గేలోపు ఇప్పుడు మిక్సీ జార్లో వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, కారం వేసి మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒకసారి మూత తీద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా? ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు, కొంచెం సాల్ట్ తగినంత. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇందాక కొబ్బరి, ధనియాలు, జీలకర్ర పట్టుకున్నాం ఫ్రెండ్స్, వేస్తున్నాను. కారం ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. సిమ్లోనే ఉంచండి. ఒక 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. వావ్, సూపర్ ఉంది. చూసారా? వావ్, ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా?
స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేస్తాను. చూసారా, భలే హెల్దీ కర్రీ కదా. ఫ్రై చూసారా ఎంత బాగుందో. కొబ్బరి వేస్తే ఏ కర్రీ అయినా భలే డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. కొంచెం రైస్ పెట్టుకొని ఫ్రెండ్స్, రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం కర్రీ వేస్తున్నాను. టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కర్రీ రైస్ పెట్టుకున్నాను, టేస్ట్ చేస్తాను. ఇది మీకు, కానీ నేనే తింటాను. ఫ్రెండ్స్, రివ్యూ చెప్పకుండా తినేస్తున్నానంటే మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్గా కుదిరింది. మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా హెల్దీగా ఉంటుంది కర్రీ మటుకి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.